రాష్ట్రంలో దొంగలు పడ్డరు, దోచిన కాడికి దోసుకుంటుండ్రు. సీఎం మంత్రులు ఎవరి దోపిడీ వాళ్ళదే. ఐకేపీలో వడ్ల మొలకలొస్తున్నాయి. 60 రోజులైనా వడ్లు కొనలేదు. రైతుల కష్టాలు ప్రభుత్వానికి పట్టవా? రైతులు దళార్ల కాలు పట్టుకునే దుస్థితి. చంద్రబాబు చేతిలో రేవంత్ ఓ కీలుబొమ్మ. మళ్లీ నీళ్ల దోపిడీకి గురవుతున్నాం. బీజేపీ, టీడీపీ, కాంగ్రెస్ కలిసి నీళ్ల దోపిడీ. పాలన చేత కాకపోతే రాజీనామా చేయి. మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిండు. ఎంత ఆగ్రహం వ్యక్తం చేసినా వీళ్ళు పట్టించుకునే స్థితిలో కూడా లేరు. ఈ ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు పట్టించుకునే ఆలోచనలు లేరు, వాళ్ళు పట్టించుకునే తీరు కూడా లేరు. సమస్యల వలయం, సమస్యల తీవ్రత అనేది తాండవిస్తుంది. అయినప్పటికీ కూడా ఈ సమస్యల తీవ్రత అనేది భారీ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా దీనికి సంబంధించి కనీసం స్పందించిన దాఖలాలు లేవండి, ఎక్కడా కూడా కనబడదు. సీఎం ఇలాకాలో తాగునీటి గోస. కొడంగల్లో 4 రోజులుగా సమస్య పట్టించుకొని పాలకవర్గం గుక్కెడి నీటి కోసం జనం ఆర్తనాదాలు అంటూ కూడా చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మా ముఖ్యమంత్రి నియోజకవర్గంలో కూడా నీళ్ల గోస వచ్చింది అనేది మరో అంశం. ఇక అందాల పోటీలకు సంబంధించి పైసలు ఉన్నాయి, పేద ప్రజల కోసం లేవా? జూన్ వస్తున్న చేప పిల్లల టెండర్లు పిలువలే. కాంగ్రెస్ వచ్చాక చెరువులలో చేపలు పొయ్యలే. కాలంతో సంబంధం లేకుండా కాళేశ్వరంతో ఆ చెరువులు నింపిన హరీష్ రావుకు సంబంధించి చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. అందాల పోటీలకు 200 కోట్లు, చేప పిల్లలకు సంబంధించి పైసలు ఉండవు. ఎందుకంటే మనం ఏ అవసరాల కోసం నిధులను వెచ్చించాలో వాటి కోసం కాకుండా నిధులను అనవసరమైన వాటికే ఎక్కువగా కేటాయిస్తున్న తరుణం కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఇంకేం జరుగుతుంది? అంతే కదా, మనకు తెలిసిన విషయం కదా. మనం పెద్దగా దాని గురించి చర్చించుకోవాల్సిన అవసరం లేదు, దాన్ని పెద్దగా మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అందాల పోటీలకు ఉన్న పైసలు పేద ప్రజల కోసం లేవా అంటే లేవు. అలాంటి పరిస్థితి లేదు ఇప్పుడు. అలాంటి పరిస్థితి మీకు ఎక్కడ కనబడదు కూడా. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా జరిగే పరిస్థితి అదే కదండి. ఏం జరుగుతున్నది, ఎక్కడికి పోయినా గదే అంశం తప్ప ఇంకేముంటుందండి.